ఒసే రత్నం అమ్మా, ఎక్కడుందో ఏంటో ఈ పిల్ల.
అమ్మమ్మ గారు నమస్తే.
నమస్తే, ఎప్పుడు వచ్చావమ్మా?
ఇప్పుడే వచ్చానండి.
దా కూర్చో కూర్చో.
యాత్ర బాగా జరిగిందండి. మా ఫ్రెండ్ ఏమైనా ఇబ్బంది పెట్టిందా మీకు?
అమ్మా మీ ఫ్రెండ్ ఇబ్బంది పెట్టకుండా ఉంటుందా? వదిలేసి వెళ్ళలేక కూడా లాగా తీసుకెళ్తాను, నా తిప్పలు నాకు పెడుతుంది. ఏం చేస్తాం మరి, ఇంకా తప్పదు కదా. ఇద్దరు వెళ్ళాలనుకున్నాం, అందరూ వెళ్తున్నారు కదా అని కలిసి వెళ్ళాం అనమాట.
ఆ, భావన ఉండవే, వస్తున్నాను ఇప్పుడే.
వస్తున్నాను ఉండమంటుందమ్మా. ఏం చేస్తాం, తప్పదు ఇంకా. పడితే ఏం పోయింది. సరేలే వసే,
ఆ, చెప్పండి.
కొంచెం కాఫీ పెట్టి తర్వాత ఆ ప్రసాదం పట్టుకొచ్చి మీ ఫ్రెండ్కి ఇవే బాబు.
అలాగేనండి.
ఏంటి ఏంటది ఏంటది ఏంటో నడకేంటి?
ఏమైందండి? ప్రసాదం తెస్తున్నా.
భూమి బద్దలైపోయేలా నడుస్తున్నావు. చక్కగా ఆడపిల్ల అంటే వందనంగా అడుగులు అడుగేసుకుంటూ నడవాలి. ఏంటది? నేను ఏం చెప్పాను నీకు? ఒప్పుడుగా నడాలి, అడుగులు అడుగేసాను అంటే గెంతుతున్నావేంటి?
గెంతలేదండి, అడుగులో అడుగు వేసుకుని వయ్యారంగా అందంగా నడుచుకొచ్చాను.
అమ్మా మీ పెద్దలకు నమస్కారమే తల్లో. ఎలా కన్నారుగా నా పని అయిపోతుంది అనుకో.
ఇప్పుడు ఏమైందండి?
అమ్మా మా అబ్బాయికి పిలిచేసి తీసుకెళ్ళిపోమంటానమ్మా, నా వల్ల కాదు, నేను ప్రశాంతంగా ఉంటానే బాబు, నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది మీ ఫ్రెండ్. కొంచెం చెప్పవే నువ్వేనని. ఆ అమ్మాయి చూడు ఎంత వినయంగా ఉందో. మీ అత్తగారిని ఇలాగా చూస్తున్నావా నువ్వు? ఇలాగ ఏడిపిస్తున్నావా?
లేదండి, మేము ఇలా
మరి చెప్పు మీకు ఫ్రెండ్కి. మా అమ్మమ్మ మూతి తిప్పుకోవడం బాగా వచ్చు, ఏమి రాకపోయినా.
ఎప్పుడైనా మీరు అమెరికా వెళ్ళిపోమని చెప్తారని నాకు తెలుసండి. అందుకే చూడవే, నేను చూడు ఎంత చక్కగా ఇగో అమెరికా అమ్మాయిలా ఇగో హ్యాండ్ బ్యాగ్ కొన్నా, ఇగో అద్దాలు ఇలా వేసుకొని
అమెరికాలో గెంతుతావా కాళ్ళు కాళ్ళు వేసుకొని?
స్టైల్గా అమెరికా వెళ్ళిపోతా.
అలాగా అంటే అంత సంతోషంగా ఉంది అమెరికా వెళ్ళిపోవడానికి నన్ను వదిలేసి?
బాగుంది. లేదండి, మిమ్మల్ని వదిలి ఎక్కడ వెళ్ళిపోతానండి? అంటే మీ మీ మాట మీద ఉండాలని, మీ మాట వినాలి కదండి.
అలా రెండా
వెళ్ళిపో అంటే మరి నేను వెళ్ళిపోవాలి కదండి, నాకు బాధేనండి.
వెళ్ళిపోమన్నానా? నేను ఇప్పుడు వెళ్ళిపోతా.
అవునండి.
తల్లి వెళ్ళమ్మా, వెళ్ళి వెళ్ళమ్మా, ప్రశాంతంగా ఉంటాను రామకృష్ణ అనుకోని. చాలే.
ఆ చెయ్యి పట్టుకుని వదలలేదు. ఇలా తిరిగి లాస్ట్కి ఇద్దరం తిరిగి ఇంటికి వచ్చాం. అసలు వదిలించుకుందాం అనుకుని కానీ ఆ పని అవ్వలేదు.
వద్దే, అలా అత్తగారిని అలా అనకూడదు, తల్లితో సమానం కదా, వద్దు అలా అనకూడదు.
ఊరుకోవే, అమెరికా పోదాము అంటే ఈవిడ నన్ను వదలదు. ఏటి ఆయన అక్కడ ఉన్నారు, ఈ టెంగర వేషాలు వేస్తుంది, మెల్లిగా వదిలించుకు వెళ్ళిపోదాం అని ప్లాన్ వేస్తున్నాను. ఏటి మరి ఎలాగ అవ్వట్లేదు.
ఏమో, నేను నువ్వు చేసింది చాలా తప్పు అనిపిస్తుంది.
ఏమండి బామ్మగారు, మీ కోడలు రెడీ అయిపోయిందండి.
సరేండి, చూడవే ఎలా రెడీ అయ్యాను. మా అత్తయ్య గారు ఎలా ఉన్నాను? బాగున్నానా? అమెరికా అమ్మాయి అంటే అమెరికా వెళ్తుంటే ఇలాగే కదా రెడీ అవ్వాలి.
అలా రెడీ అవుతావు కానీ అమెరికా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన సాంప్రదాయకం మర్చిపోకమ్మా. ఆ, ఆ,
ఇవి మాత్రం మానరండి మీరు. ఎలా ఉన్నానే?
బాగున్నావు.
చాలా బాగున్నా, సూపర్ అంటున్నావు.
హ్మ్. బాగున్నావు.
ఎంత ఆనందపడుతుందో నన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి నాకు వాళ్ళు.
సూపర్.
ఇలాగే ఇలాగే స్టైల్ ఇలాగే కూర్చోవాలి కదా. చెప్పండి.
ఏంటది? ఏం చెప్పనే? ఏడవలేక ఆ, నన్ను వదిలి వెళ్ళిపోతున్నా బాధ అనిపిస్తుంది నాకు. ఒక్కదాన్ని ఉంటానని జాలి దయ లేదు నీకు.
నాకు చాలా హ్యాపీగా ఉంది. వెళ్ళిపోతాను అమ్మ
ఊరుకోమను, ఊరుకోమని చెప్పి
ఊరుకోండి బామ్మగారు, బాధపడకండి, మేమందరం ఉన్నాం కదా మీకు,
ఊరుకోండి బామ్మగారు. బామ్మగారు, ఏడవకండి. మేమున్నాము మీకు. ఏడవకండి బామ్మగారు.
మీరు బాధపడకండి.
ఎందుకు ఏడుస్తున్నారండి? ఆయన నేను వెళ్ళి తిరగడానికి వెళ్తుంటే మీరు ఎందుకు ఏడుస్తున్నారండి అలాగా?
తిరగడానికమ్మా నేను మా భర్త దగ్గరికి నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నా. ఇక్కడ ఒక్కదాన్ని ఉండాలి, నన్ను వదిలి వెళ్ళిపోతున్నా బాధ లేదమ్మా, అంతే.
ఒకసారి ఆలోచించుకోవే, మీ అత్తగారి ప్లేస్లో ఉండి నిన్న ఎంత బాగా చూసుకున్నారు. ఆ, నీకు కొడుకున్నాడు కదా, ఒకసారి ఆవిడ ప్లేస్లో ఉండి ఆలోచించుకో ఒకసారి.
ఏం ఆలోచించుకున్నావు?
నేను కరెక్ట్ చేస్తా.
ఆలోచించే సమస్య లేదు. నేను అనుకున్నది ప్లాన్ సక్సెస్ అయ్యింది. నేను వెళ్ళిపోవడమే,
అత్తయ్యగారు ఏడుస్తున్నారు, ఆవిడ బాధ కూడా అర్థం చేసుకో. ఆ, నీకు కొడుకున్నాడు కదా, ఆ, ఒకసారి.
అస్సలు సమస్య లేదు. నేను అనుకుంటే చేసి తీరుతాను అంతే. నా ప్లాన్ సక్సెస్ అయ్యింది. ఏమనుకున్నావు?
సరే, మాకు క్యాబ్ వచ్చేస్తుంది. మేము వెళ్తాము.
ఓకే, తొందరగా రా మరి. అత్తమ్మ వెళ్ళొస్తాను అత్తమ్మ, ఆశీర్వదించండి. అమెరికా అంతా చక్కగా తిరిగి శుభ్రంగా హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేయాలనేసి.
అలా- అలాగే అమ్మా.
ఏడకండి, హ్యాపీగా సాగనంపండి. బాగున్నా కదండి. ఓకే. కొంప తీసి ఆ అమ్మాయి క్యాన్సిల్ చేసుకోలేదు కదా. నాకు కూడా డౌట్ వేస్తుంది, వాళ్ళు అన్న మాటలు నిజమేనేమో అనిపిస్తుంది. నిజమే కదా, నాకు ఆ అబ్బాయి ఉన్నాడు. ఆ పరిస్థితి నాకు వస్తే అమ్మో. వెళ్తాను ఇప్పుడే అత్తమ్మ దగ్గరికి. అత్తమ్మా, అత్తమ్మా, క్షమించు అత్తమ్మా. అమ్మ నేను మరి వెళ్ళను. నేను మీ స్థానంలో ఆలోచించుకున్నాను. నాకు అబ్బాయి ఉన్నాడు, వాడు నాలాగే మా మా ఆయనలాగా చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి?
అమ్మ ఒకసారి గిల్లువే, ఒకసారి గిల్లువే బాబు.
ఎన్ని ఎన్ని ఆశలు పెట్టి పిల్లలకి పెంచుతారు కదా.
అమ్మ టెన్షన్ తట్టుకోలేకపోతే ఒకసారి గిల్లు అమ్మ, అంత గట్టిగా.
నిజమేనండి అత్తమ్మ?
అమ్మ నిజమేనే బాబు. అమ్మ నా కోళ్ళ బంగారు, నా కోళ్ళ బంగారు, నా కోళ్ళ బంగారు.
అవునండి.
అమ్మ అమ్మ చూడు,
నన్ను నేను కొట్టుకోవాలని అనిపిస్తుంది.
అవునా,
నేను మా ఆయన్ని నేను రప్పించుకుంటాను.
ఆన ఆనందం
అక్కడ పనులన్నీ
చాలా గుడ్
ఆనందం చూడు.
దొరుకుతాను.
డెసిషన్ తీసుకున్నావే.
అమ్మా
Thank you. మా అత్తమ్మ నన్ను ఎంత జాగ్రత్త తీసుకుని యాత్రలో నేను నా చెయ్యి పట్టుకొని వదలకుండా అంత జాగ్రత్తగా నన్ను చూసుకొని తెచ్చారు.
అమ్మా అమ్మా, మీ మాట విన్నదమ్మా. నా కోళ్ళ నా కోళ్ళ బంగారు, నా కోళ్ళ బంగారం.
తల్లికొండ గొప్పగా మా అత్తగారు నన్ను చూసుకున్నారు. లేదత్తమ్మ, మరి ఏడవకండి, ఇంక ఇక్కడే ఉంటాను.
అమ్మా ఇక్కడే ఉంటాను.
మా ఆయన్ని రప్పించుకుంటాను, ఇక్కడే ఉంటాను.
ఓకే అమ్మ. నా తల్లి చెప్పవలసింది ఏంటంటే, అమెరికా తల్లి తండ్రిని వదిలేసి అమెరికా వెళ్ళిపోతున్నారు. ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, ఇద్దరు కొడుకులు ఉంటే ఒక కొడుకు చూసుకుంటాడు, ఆ కొడుకు వెళ్ళిపోయినా పర్వాలేదు. కానీ ఇంత కనీ పెంచి వాళ్ళని సింగిల్గా చేసేసి డబ్బులు పంపించేస్తున్నాను, పని మనిషిని పెట్టేస్తున్నాను, ఫోన్లో మాట్లాడుతున్నాను అంటే కాదమ్మా. అంటే అందరికి అనట్లేదు, ఇలా చేసిన వాళ్ళకి చెప్తున్నాను నేను. అలా చేయకండి. తల్లి తండ్రిని వాళ్ళ జీవితం ఇంకా మీరు మనం పెద్ద మీరు ఉన్న వాళ్ళు కూడా ఉండలేరు కదా, వాళ్ళు కొంత వయసు వరకే ఉంటారు. వాళ్ళు తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంకా అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళు ఉన్నందుకు వాళ్ళని కనిపెట్టుకుని ఉండండి ప్లీజ్. అలాగా సింగిల్గా తల్లి తండ్రిని వదిలేసి మటుకు వెళ్ళకండి. ఆ బాధ ఇంత అంతా కాదు వాళ్ళకి. మీరు డబ్బులతో ప్రేమను కొనలేం కదా. మీరు దగ్గరుండి వాళ్ళకి సేవ చేయండి, ట్యాబ్లెట్ తీసి ఇవ్వండి, అమ్మ మంచినీళ్ళు ఇవ్వమ్మా అనండి, ఎంత హ్యాపీ అవుతారు. మీరు అమెరికాలో ఉండి ఇలా చేయడం తప్పు, చాలామంది అలా చేస్తున్నారు, అలా చేయకండి. ఇది నేను అందరికీ ఒక మెసేజ్లా చెప్తున్నాను నేను. అందరూ వింటారు కదా, తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి, కొని వెళ్ళిపోండి. అంతేకాని ఈ వయసులోని వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే మనవరాలతో మనవలతోని మీతోని గడపాలని అనుకున్న రోజుల్లోని మీరు వదిలేసి వెళ్ళిపోవడం తప్పు కాదు. తీసుకెళ్ళిపోండి, లేదా ఎవరో ఒకరు ఇక్కడ వాళ్ళకు ఉండండి. డబ్బు సంపాదించాలనేసి మటుకు పేరెంట్స్ని వదిలేసి వెళ్ళిపోకండి. చాలు. సరే, అంత బాగున్నారా మా అబ్బాయి? మా అబ్బాయిని చూపించాలనేసి ఇంకా చూపిస్తున్నాను మా అబ్బాయి.